తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
KCR సర్కార్ ఏం చేస్తున్నది, ఏం చేద్దాం అనుకుంటున్నది తెలంగాణ? ఇవాళ ధనిక రాష్ట్రం అంటాడు, ధనిక రాష్ట్రం అంటాడు, జీతాలు 20 తారీఖు వరకు జీతాలు ఇయ్యడు, రోజు ఒక జిల్లాకి ఇస్తాడు జీతం. ఇవాళ తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుక పీకినాయి, ఇవాళ వరకు గాలి మోటార్ ఎక్కింది లేదు, ఏరియల్ సర్వే చేసింది లేదు. కేంద్రంకి వెళ్ళి కమిటీ వచ్చి సర్వే చేసుకుని పాయ్. ఈ ముఖ్యమంత్రి ఇంట్లోకి వెళ్ళి ఎల్లుడు లేదు, గాలి మోటార్ ఎక్కుడు లేదు. పోనీ కొడుకన్నా వస్తారంటే కొడుకు కాలు జారిందట, బెరికిందట, 3 వారాల బెడ్ రెస్ట్ అట, ఏం సినిమాలు చూడాలి అని మనం అడుగుతున్నాం. ఇదేం కర్మ అన్న? నిజంగా మనసు మీద చేతేసుకొని చెప్పురు, గుండె మీద చేతేసుకొని చెప్పురు. 2001లో మీరు ఫస్ట్ టైం టీఆర్ఎస్ ఎంపీటీసీని గెలిపించినప్పుడు తెలంగాణ వస్తే గిట్లుంటుంది అనుకున్నామా? ఒక నిజాయితీ సర్కారు ఉండాలి. ఒక రూపాయి ఢిల్లీకి వెళ్తే ఆ రూపాయి ప్రతి మన గ్రామాలలో ఉన్న పేదల ఇంటికి చేరే వరకు ఒక సక్రమైన నిజాయితీ పాలన ఉండాలి. ఇదేం దోపిడేనా? విచ్చలవిడి దోపిడి. 4-4 లక్షల కోట్ల అప్పులు చేసి, 4 లక్షల కోట్ల అప్పులు చేసి ఒక ధనిక రాష్ట్రం, ఒక సర్ప్లస్ స్టేట్ ని 4 లక్షల కోట్ల అప్పులు చేసి ఇవాళ ఈ గతికి తీసుకొచ్చిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక చరిత్ర హీనుడుగా మిగిలిపోతాడు తెలంగాణ రాష్ట్రం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.